గత 10 రోజుల్లో బంగారం ధరలు అంతర్జాతీయ మార్కెట్లో హెచ్చుతగ్గులను చవిచూశాయి. డాలర్ మారకం విలువలో మార్పులు, ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు నిర్ణయాలు, స్థానిక డిమాండ్ మరియు ఇతర ఆర్థిక కారణాలు ఈ ధరల హెచ్చుతగ్గులకు దోహదపడతాయి. ఇటీవల ఆల్ టైమ్ గరిష్ట స్థాయిని తాకిన బంగారం మరియు వెండి ధరలు ప్రస్తుతం కొంత తగ్గుముఖం పట్టాయి. గత వారం 1,00,000 రూపాయల గడిని దాటిన 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర ఇప్పుడు 98,280 రూపాయలకి చేరింది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 90,100 రూపాయలుగా నమోదైంది. నిన్నటితో పోలిస్తే 24 క్యారెట్ల బంగారం ధర 600 రూపాయలు, 22 క్యారెట్ల బంగారం ధర 500 రూపాయలు తగ్గాయి. హైదరాబాద్ మరియు విజయవాడలో 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల బంగారం ధర 98,380 రూపాయలు, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 90,200 రూపాయలుగా ఉంది. ఈ ధరలు స్థానిక డిమాండ్ మరియు మార్కెట్ పరిస్థితులపై ఆధారపడి ఉంటాయి. బంగారం ధరల్లో హెచ్చుతగ్గులు కనిపించినప్పటికీ వెండి ధరలు మాత్రం స్థిరంగా కొనసాగుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లలో వెండి డిమాండ్లో పెద్దగా మార్పులు లేకపోవడంతో దీనికి కారణంగా చెప్పవచ్చు. ఒక కేజీ వెండి ధర 1,18,000 రూపాయల వద్ద కొనసాగుతుంది. బంగారం ధరలు అంతర్జాతీయ మార్కెట్లో డాలర్తో లింక్ అయి ఉంటాయి. డాలర్ విలువ పెరగడం లేదా తగ్గడం బంగారం ధరలపై ప్రభావం చూపుతుంది. యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను పెంచడం లేదా తగ్గించడం బంగారం డిమాండ్పై ప్రభావం చూపుతుంది. భారతదేశంలో వివాహం సీజన్, పండుగలు సమయంలో బంగారం డిమాండ్ పెరుగుతుంది. దీనివల్ల ధరలు పెరిగే అవకాశం ఉంది.